ఏలూరు జిల్లా చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ ఆధ్వర్యంలో జంగారెడ్డిగూడెంలో జాబ్ మేళా నిర్వహించారు. ఈ జాబ్ మేళాకి పెద్ద సంఖ్యలో యువతీ యువకులు హాజరయ్యారు. ఎమ్మెల్యే రోషన్ కుమార్ స్వయంగా అభ్యర్థులతో దరఖాస్తులు పూర్తి చేయించి వారిని ఇంటర్వ్యూ చేశారు. నిరుద్యోగ సమస్య పరిష్కారానికి ఎమ్మెల్యే తీసుకున్న చొరవని పలువురు ప్రశంసించారు.
వచ్చేసి రిమోట్ కాన్స్టిట్యుయెన్సీ. ఇక్కడ చదువుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, బట్ జాబ్స్ లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు, ట్రై చేస్తున్నారు. మరి వారికి సరైన ఏంటంటే ఒక సోర్స్ దొరకట్లేదు, ఎట్లాగా మరి జాబ్స్కి వెళ్ళడం అనేది. మరి ఈ యొక్క డ్రైవ్ మెయిన్ పర్పస్ ఏంటంటే మీ దగ్గర టాలెంట్ని ఐడెంటిఫై చేసి, అది ఇంగ్లీష్లో మీ కమ్యూనికేషన్ స్కిల్స్ ఎట్లా ఉన్నాయి, లేకపోతే ఇంకా డిఫరెంట్ టెస్ట్లు ఉన్నాయి. సో ఫస్ట్ రౌండ్లో నేను మిమ్మల్ని టెస్ట్ చేస్తాను, బేసిక్ మీ కమ్యూనికేషన్ స్కిల్స్ కానివ్వండి, లేకపోతే మీ పర్సనాలిటీ కానివ్వండి, మీ ఇంట్రెస్ట్ కానివ్వండి. నేను అది మిమ్మల్ని టెస్ట్ చేసి అసెస్ చేసిన తర్వాత దాంట్లో మరి ఎవరైతే బాగున్నారో వాళ్ళని నేను ఆన్లైన్ టెస్ట్ పంపిస్తాను. ఆన్లైన్ టెస్ట్లో మీకు వచ్చిన గ్రేడింగ్ బట్టి మరి మీ జాబ్ కానివ్వండి, మీ శాలరీస్ కానివ్వండి, కంపెనీ వచ్చి వాళ్ళు డైరెక్ట్గా మీకు మీతో మాట్లాడి మరి ఆఫర్స్ ఇస్తారు. సో దీంట్లో ఏంటంటే ఎటువంటి మీకు పైసలు ఖర్చు లేకుండా మీ యొక్క టాలెంట్స్ని ఐడెంటిఫై చేసి మీకు జాబ్స్ ఇచ్చి మరి మీ కాళ్ళ మీద మీరు నిలబడేలాగా చేయాలనేది ముఖ్య ఉద్దేశం. మరి.